Mallin Kitchen. ఈరోజు అయితే మనం జామున్ ప్యూరీ చేసుకుందామండి. జామున్లు ఉన్నప్పుడే మనకు నేరేడు పళ్ళు ఉన్నప్పుడే మనం ఇలా తెచ్చుకొని సీజన్ లేనప్పుడు మనం ఒక స్పూను మనం ఒక చెంచా గ్లాస్ వేసుకొని తాగొచ్చు. కేజీ అయితే ఈ డబ్బాకి వచ్చి పావు కేజీ అయినాయండి నాకు ప్యూరీ. అలాగే ఒక చెంచా పెట్టానండి, గ్లాసులో వేసుకోవాలి. ఇలాగా ఒక చెంచా వేసుకొని మనం దీంట్లో సోడా అయినా నీళ్ళైనా వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవండి. ఒక చెంచా వేసుకొని కలుపుకొని మనం డైలీ తాగొచ్చండి. సీజన్ లేనప్పుడు ఇలా చేసుకొని పెట్టుకొని ఇలా తాగితే హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా డైలీ తాగొచ్చండి. చాలా చాలా హెల్త్ మంచిది. కేకులో కూడా మనం ప్యూరీ వేయొచ్చండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ రెసిపీ అయితే. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేది. చాలా చాలా హెల్త్కి మంచి రెసిపీ అండి ఇది. బాగా చూడండి. Thank you. మనం జామున్ తీసుకోవాలండి, నేరేడు పళ్ళు తీసుకోవాలి. తీసుకొని మనం, నేనైతే 1 కేజీ తీసుకున్నానండి. తీసుకొని బాగా శుభ్రంగా 4-5 సార్లు బాగా కడిగానండి. కడిగేసి మనం ఈ పిక్కలన్నీ తీసుకుందాం. మనం లోపలిది మొత్తం అన్నీ చూడండి, జామున్లన్నీ మనకు ఇలాగైనాయి. పిక్కలన్నీ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని మనం పిక్కలు తీసుకున్నాం కదా, ఆ జామున్ని మనం ఇందులో వేసేసుకోవాలి మిక్సీ జార్లో. ఎన్ని పడితే అన్ని వేసి మనం మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టేసామండి. మొత్తం అన్నీ వేసేసుకొని నేను మిక్సీ పట్టేసాను. ఇలా మెత్తగా అయితే అయింది పేస్ట్ మనకు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం చేసి పెట్టాం కదండి జామున్ ప్యూరీ, ఇది వేసుకుందామండి. మనం ఈ కడాయిలో వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులో మనం 1 కేజీ జామున్ తీసుకున్నాం కదండి, అలాగే మనం ఈ కప్పుతో ఒక కప్పు నిండా చక్కెర వేసుకోవాలి. ఇందులో వేసేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. కలుపుకుంటా ఉడికించుకోవాలండి మనం బాగా. ఇలాగే మనం ఉడికించుకోవాలండి. ఇలాగే ఉడికేటప్పుడు మనమైతే నిమ్మరసం బద్ద వేసుకోవాలండి కొంచెం.
వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, మనకు గట్టిగా అయితే ఇలాగైతే ఉడికింది బాగా. చూసారా, ఇలాగ రావాలి మనకు. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. బాగా చల్లారాక మనం డబ్బాలో తీసుకుందామండి. హెల్తీ అయిన జామున్ ప్యూరీ అయితే రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. చల్లారిపోయిందండి బాగా. మనకు ఒక డబ్బా తీసుకోవాలండి. డబ్బాలో తీసుకుని మనం డబ్బాలో వేసేసుకోవాలి.